Belated happy new year to all my family members and belated happy Pongal,
Thank you sir. Thank you sir. Same to you.
Kanuma and Mukkanuma and everything. ముఖ్యంగా
ముక్కలు మీరు ఈరోజు
ముక్కనుమ ఈరోజు కాబట్టి ముఖ్యంగా మన ఫ్యామిలీ మొత్తాన్ని ఈరోజు తెలంగాణ ఫ్యామిలీని విత్ బ్లెస్సింగ్స్ ఆఫ్ జాతీయ ఫ్యామిలీ అండ్ మన సిస్టర్ కన్సర్న్ ఆంధ్రప్రదేశ్ ఫ్యామిలీని ఇక్కడ ఈ బిల్డింగ్ మీద ఉండటానికి, కూర్చోవటానికి మనం చక్కటి ఆహారాన్ని ప్రొవైడ్ చేసిన యాదగిరి గారికి, నా అమ్మ సత్యవతి గారికి, తర్వాత Prasanna,
బిడ్డ సత్యవతి గారు,
Jhansi.
Doctor Marakala Prasanna,
Not doctor.
doctor
మీరు ఇస్తున్నారా?
Kandula Jyothi గారు,
Jhansi,
Jhansi.
Jhansi గారు సార్,
సారీ ఝాన్సీ గారు,
Kandula Jhansi, not doctor, teacher.
దీని సోదరు తర్వాత జ్యోతి మీకు సోదరుడు దేవరకొండ వెంకటేశ్వర గారి నాయకత్వంలో వారి సహచర బృందం మధుసూదన్, బాలాజీ, పద్మజ గారు, ఆంధ్ర కోర్ కమిటీ ప్రెసిడెంట్ తమ్ముడు సాంబశివరావు గారు, సోదరిమణి రాలేదు, తెలంగాణ కమిటీ మిత్రుడు రాదనుకుంటా పోసే
సాంబశివరావు గారు,
Balakrishna,
Yerakala Balakrishna గారు,
general secretary
general secretary.
Palaparthi Koteswara గారు ఉన్నారు.
అధ్యక్షురాలు, జనరల్ సెక్రటరీ ఆలపర్తి కోటేశ్వరమ్మ గారు, దేవరకొండ కోటేశ్వరమ్మ గారు, ఇంకా అందరూ పేరు పేరున పేరు పేరున నన్ను మన్నించాలి, మిమ్మల్ని మీ హార్ట్ని టచ్ చేయనందుకు, అందుకని పేరు పేరున అంటున్నాను.
ఎవరు కూడా కోటేశ్వరి, కోటేశ్వరి
ఈరోజు ఈ నూతన డైరీ, ఈ 2025 డైరీ ఆవిష్కరణకు నన్ను ముఖ్య అతిథిగా అయితేనేమి, లేదంటే ఒక పార్ట్ ఆఫ్ ఎవరు తెలంగాణ కమిటీలో ఒక పార్ట్గా నన్ను చేసినందుకు ఎస్పెషల్లీ ముఖ్యంగా ప్రసన్న గారికి, ఝాన్సీ గారికి.
అడ్వైజర్ సార్, మీరు అడ్వైజర్గా ఉన్నారు.
You are advisor.
ఇక్కడి నుంచి అదే చెబుతాను నేను.
You are an advisor for our committee.
ఇక ఇప్పుడు వరకు నేను చాలా బిజీగా ఉండేవాడిని.
అంటే ఇదివరకు కూడా మీరు అడ్వైజరే, ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు కాబట్టి ఫుల్ పెంచ్.
నన్ను చాలామంది నేను టైం స్పే చేయలేదు సార్, నన్ను క్షమించండి. ఇప్పుడు నేను రిటైర్డ్ అయ్యాను కాబట్టి full time మా వీర నారీమణి ప్రసన్న అండ్ ఝాన్సీ గారితో నేను ఉంటాను
Thank you very much sir.
Thank you sir, thank you so much.
ఫ్యూచర్లో. ప్రతి క్షణం క్షణం కూడా మీ అమ్మని ఉంటాను. నాకు తెలిసిన విజ్ఞానంతో మీరు పాలు పంచుకుంటూ ఈ తెలంగాణలో ఈ సంఘాన్ని, అసోసియేషన్ని స్ట్రెంథెన్ చేయడానికి నేను ముందుంటానని మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Jhansi, అక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళి కూర్చో. నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి.
అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇందాక ఒక మహబూబ్ నగర్ సోదరుడు చెప్పాడు, పురస్కారాలు అన్నారు, ఏదో
ప్రతిభా పురస్కారం.
ప్రతిభా పురస్కారాలు సార్.
ప్రతిభా పురస్కారం అన్నాడు. మీ ఇద్దరు చెప్తున్నది, వారిని ఉపయోగించుకొని 33 జిల్లాల నుంచి కూడా మీరు టేకప్ చేస్తే ఈ అసోసియేషన్ బాటమ్
ఎస్, మన అసోసియేషన్.
బేస్ నుంచి స్ట్రెంగ్తన్ అవుతుంది, ఒక రికగ్నైజ్ అవుతుంది. అది పిల్లల విద్యార్థులకి, ఎంప్లాయీస్కి మీరు ఒక యాప్ ఓపెన్ చేస్తే వాళ్ళకి ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే మీరు వాళ్ళు మన దగ్గరకు వచ్చే డైరెక్ట్గా వచ్చి ప్రసన్న మేడం నాకు ఇది అన్యాయం జరిగిందమ్మా, నాకు ఏమైనా హెల్ప్ చేయాలంటే కాకుండా ఒక యాప్లోనే వాళ్ళు అప్లోడ్ చేసుకుంటే అటెండ్ అయితే ఆ యాప్ ద్వారా మీరు రెస్పాండ్ అయ్యి you can go and approach the concern people to tackle the solve the problem. Sir Venkateswara sir brother, ఎందుకంటే ఇది ఇదివరకు అంటే మన చిన్నప్పుడు అంటేనేమో వెంకటేశ్వర గారు విజయవాడ పోవాలి, నేను సార్ నాకు ఇట్లా అన్యాయం జరిగింది సార్ మీరు రాండి సార్ అని చెప్పుకోవాలి, ట్రైన్ ఎక్కాలా బస్సు ఎక్కాలా.
విన్నాను.
ఇప్పుడు అది లేదు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఐసీటీ పెరిగిపోయింది. సో ఇక్కడే ఉండి చేసుకుంటే డిఫరెంట్. ఎందుకంటే నేను ఎందుకు నమ్ముతున్నానంటే మొదటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తాను ఈ association. Devarakonda Venkateswara very committed personality, very hard worker. I feel very very happy his commitment to strengthen this organization. So దానిలో భాగంగానే నేను ఈ ఐడియా మీకు ఇస్తున్నాను, ఇచ్చైతే చాలా బాగుంటుంది. మిత్రుడు మన మధుసూదన్ గారు చెప్పారు, అంబేద్కర్ అంటే ఒక దళిత గిరిజన బహుజన అంటున్నారు. నేను ఒప్పుకోను. Ambedkar is for the universe, ఈ విశ్వానికే విజ్ఞాన కవి. అది అందరూ ఫార్వర్డ్ కమిటీ వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఏదో కొంతమంది ఎంతో నాలెడ్జ్ గెయిన్ వాళ్ళు ఒప్పుకుంటారు. నేను తెలియదు Ambedkar not confine for Dalit people, is the universe అని చెప్తారు. అది ఫస్ట్ టైం మీ నోటుకోండి అన్న మాట నాకు మంచిగా అనిపించింది మధుసూదన్ గారు. ఎందుకంటే ఆ వారి మీద మీకు అవగాహన ఉంది కాబట్టి ఆ మాట చెప్పగలిగారు.
Thank you, thank you,
మన బాలాజీ గారు కూడా అపారమైన పరిజ్ఞానం, డెప్త్ నాలెడ్జ్ ఉంది అంబేద్కరిజం మీద. దానిలో భాగంగానే వారు ఇంకా ఇంకా ఏదో చదవాలా, ఇంకో నేర్చుకోవాలా, ఇంకా పరిశోధన చేయాలి దీని మీద అని తాతాలాడుతున్నారు. నేను మీ అమ్ముకుంటాను సార్.
thank you, thank you sir.
నేను సో నాకు especially I congratulate doctor Venkateswarlu తమ్ముడు, ఎందుకంటే his vision of the organization, national and Andhra and Telangana, commitment to do something for the community. నేను దాదాపు 30, నేను 85లో వచ్చాను హైదరాబాద్ చదువుకోవడానికి, ఎంఏ చదువుకోవడానికి వచ్చాను. మాది ఖమ్మం జిల్లా సత్తుపల్లి నా బర్త్ ప్లేస్. అయితే అక్కడి నుంచి 85 నుంచి వస్తున్నాను, ఎంతోమంది బయట సంఘాలను చూస్తున్నాను, ఆర్గనైజ్ చూస్తున్నాను. నేను చూసి స్టడీ చేసి కడపైపోయాను. నో ఎంతవరకు వీళ్ళు ఫర్ ఉదాహరణకి నేను కొన్ని ఆర్గనైజేషన్ ఆర్గ్యుమెంట్ చూశాను. మీరు ఒక గుడి కడుతున్నారు, కట్టారు చాలా మంది సంఘాలు కట్టారు తెలంగాణలో. యాదగిరి గారు మీకు తెలిసే ఉంటుంది, పాపాయపల్లి పిటాయపల్లి ఉంది అమ్మ, పిలాయపల్లిలో కడుతున్నారు.
పిలాయిపల్లి.
ఆ గుడి కడితే ఆ గుడిలో ఆ గుడి వల్ల బ్రతకడానికి ఒక బ్రాహ్మణ బతుకుతారు కానీ మన జాతిని బతకలేదు.
అటు పోతూ ఇటు పోతూ వెళ్ళేసి దండం పెట్టుకుని 5 రూపాయలు అడిగిస్తాం, బ్రాహ్మణ్కి ఇస్తాం, వాడి ఇంటికి తీసుకెళ్ళి హాయి పంపుతాడు.
చిన్నమ్మ,
బట్ అదే వేరే హైదరాబాద్ నడిబొడ్డులో ఒక 200 గజాలతో పెద్ద పెద్ద కోటీశ్వర్లు, బిలియనర్స్ ఉన్నారు ఇక్కడ, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు ఇక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్. వాళ్ళు ఒక 200 గజాలు తీసుకొని ఒక పైకి ఆకాశానికి 6 అంతస్తులు పెట్టేసి బిల్డింగ్ కట్టించేసి పేద విద్యార్థులకి ఎవరైతే స్కూల్కి రాలేకపోయిన విద్యార్థులను ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోపెట్టి వాళ్ళకి ఫుడ్ పెట్టి అది చేసి చేసి అయితే ఒక కుటుంబం బాగుపడుద్ది. ఒక ఇందాకన్నారు ఆడ మనిషి చదువుకున్న ఆడ మనిషి ఇంటే ఇంకుంటే ఆ ఇంటికే కాదు, ఆ సమాజ ఆ కమ్యూనిటీకే కాదు, ఆ సమాజానికి, ఆ దేశానికి, ఆ జాతికే అభివృద్ధి చెందుతుందని చెప్పాను తమ్ముడు. అదేవిధంగా మనం ఒక బాబు, ఒక పేద పిల్లవాడిని మనం పెంచి హాస్టల్ పెట్టి చదువు నేర్పిస్తే ఆ కుటుంబం, ఆ ప్రాంతం, ఆ జాతి బాగుపడుతుంది. ఇలాంటి కాన్సెప్ట్స్ దేవరకొండ గారి, వెంకటేశ్వర గారి మైండ్లో నాకు ఉన్నాయని గమనించాను నేను. సో ఒకసారి నేను మీతో మాట్లాడుకుంటా, ఆన్లైన్లో కూడా మాట్లాడుకుంటా కదా, మాట్లాడాను.
వచ్చారు సార్.
బట్ నన్ను క్షమించండి, నేను బిజీ అయిపోయాను.
మీరు క్లాస్ చెప్పారు. తర్వాత మీరు రాలా.
నన్ను అందుకే క్షమించున్నాను, because of my busy schedule in the principal and dean and senior professor and everything. So చాలా ఇబ్బంది పడ్డాను. Now I'm మీరు మొన్న ఏలూరు రావాల్సింది, ప్రసన్నమ్మ వెళ్దాం అనుకున్నాను కదా,
మేము మిమ్మల్ని ఏం వదలము, మిమ్మల్ని అసలు వదలము, మిమ్మల్ని పట్టుకునే ఉంటాం.
నేను వదలను, నేను వదలను తల్లి. మేము ప్రసన్నగా మేము ఏలూరు పోదామా అని చెప్పాను.
ఏ మీటింగ్స్ అయినా మిమ్మల్ని పిలుస్తూ ఉంటాం, మీరు వస్తూ ఉండాలి.
నేను ఏలూరు పోదామని చెప్పాను. నాకు కూడా కొన్ని పరిస్థితులు అంటే ఎమర్జెన్సీ కొన్ని రాలేకపోయాను, అంటే ఏలూరు వచ్చే పని మేము. సో ఈ విధంగా నన్ను ఈ నూతన డైరీ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా పిలిచినందుకు నాలో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, భావాలు ఉన్నాయి. అవి మీతో, నా ఫ్యామిలీకి, నా కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా యాదగిరి గారికి, అమ్మ సత్యవతమ్మ గారికి, ప్రసన్న అండ్ ఝాన్సీ గారికి, ఎస్పెషల్ ప్రత్యేకంగా నేషనల్ కమిటీ అధ్యక్షులు తమ్ముడు దేవరకొండ వెంకటేశ్వర గారికి and his team Madhu and Balaji and Padmaja గారికి, మరియు నా ఇతర ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
చెప్పండి. చేయండి.
నాకు తెలిసిన నా పరిజ్ఞానం కానీ, నాకు తెలిసిన నాలెడ్జ్ కానీ, నేను అందుకని ఇప్పుడు ఫ్యూచర్లో ఒక పుస్తకం రాయబోతున్నాను మన కురుజాతి మీద.
సరే సరే, పెట్టండి.
కురుజాతి అంటే ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఇండియా మొత్తం మీద స్ప్రెడ్ అయి ఉన్నది. ఏ స్టేట్లో ఏ పేరుతో పిలుస్తున్నారు, ఏ స్టేట్లో వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, అసలు ఈ కురుజాతి ఎక్కడ పుట్టింది, ఎలా స్ప్రెడ్ అయ్యింది
Very good, very good. రావాలి, బయటికి రావాలి. ఎస్,
అబ్బా,
అనే దాని మీద నాకు నిన్న ఒక వీడియో చూసి నాకు ఐడియా తట్టింది. డెఫినెట్గా నా దగ్గర ఉన్న స్కాలర్స్ ఇంకా ఎన్ని మంది నా దగ్గర పిహెచ్డీ చేస్తున్నారు, వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళతో చెప్పించేసి మొత్తం బుక్ తీసుకొచ్చి ఆ బుక్ తమ్ముడు దేవరకొండతో నేను రిలీజ్ చేపిద్దని మీకు చెప్తున్నాను.
Thank you, thank you. Thank you.
Association తరపు నుంచి ఆ నేషనల్ కమిటీ అధ్యక్షుడు
Me channel ఏదో ఉందన్నారు, పేరేంటి?
ఫెలిసిటేషన్.
మీ ఛానల్ ఏదో ఉందన్నారు, పేరేంటి? యూట్యూబ్.
చాలా ఉన్నాయి, ఒకటి యూట్యూబ్ అండి.
యూట్యూబ్ మీరు మాట్లాడేది.
మాట్లాడదాం YouTube channel.